నల్లచెరువు పరిధి కూకట్పల్లి అమీన్పూర్లో వ్యాపారస్తులు కన్నీటి పర్యవంతమవుతున్నారు. తమకు తెలియకపోవడం వల్లే నిర్మాణాలు చేపట్టామని, వ్యాపారాల ఏర్పాటుకు లక్షలు పోసి వ్యాపారం ప్రారంభించామన్నారు. ఇప్పుడు హైడ్రా పేరిట అధికారులు వచ్చి కూల్చివేతలు చేయడం సరికాదని, తమకు సమయం వచ్చి ఉంటే తామే ఖాళీ చేసేవారమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు మహిళలు సైతం హైడ్రా అధికారులను కూల్చివేయొద్దంటూ వేడుకుంటున్నా ఫలితం లేకుండా పోయింది. మరోవైపు పదహారు సముదాయాలకు తాము ఎప్పుడో నోటీసులు ఇచ్చామని అధికారులు పేర్కొంటున్నారు. గత ప్రభుత్వంలో పదేళ్లుగా ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారని, ఇప్పుడున్న ఫలంగా కూల్చివేతలు చేపట్టడంపై అసహనం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేదవారి పట్ల దయ చూపాలని వేడుకుంటున్నారు.
ఇదంతా కూడా పొరపాటు చేస్తున్నారు సార్, తప్పది. ఇంటిమేషన్ లేకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా గులగొట్టడం తప్పు. వాళ్ళు కష్టపడి, వాళ్ళు ఎంతోమంది కష్టపడి యాభై అరవై లక్షలు ఖర్చు పెట్టి పెట్టుకుర్రు. స్థలం నాదే, అయినంత మాత్రాన వాళ్ళని గులగొట్టుకో తప్పు కదా. ఎవరినడి గులగొడుతారు? ఇది వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళ పిల్లలు టైం ఇవ్వలే కదా. నిన్ననే చెప్పారు మాకు, నిన్ననే లెటర్ ఇచ్చి వచ్చింది నేను. ఇది బఫర్ జోన్, ఇది ఎఫ్టీఎల్ కూడా రాదు. ఇది ఇది వాస్తవానికి ఎఫ్టీఎల్ రాదు, ఇది గమనించాలి. ఇది ఈ చెరువు మొత్తం కూడా పద్దెనిమిది ఎకరాలు, పద్దెనిమిది ఎకరాలు ఉంటే దీన్ని ఇరవై ఏడు ఎకరాలు చేశారు.
ఎంత చెప్పుకున్నా అది వాళ్ళ వ్యధ తీరదండి. ఎందుకంటే వాళ్ళు స్టార్టప్ చాలా కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకొని ఏదో ఉద్ధరిద్దామని చెప్పి they started newly like two years back కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని సామాన్లు, మిషన్స్ అన్ని చూసారు కదా, అన్ని హై క్వాలిటీ ఆర్ఓ వాటరు, లోపల చిమ్నీస్ కానీ ఎంత కాస్ట్లీ కాస్ట్లీవో. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఒక గంటలో ఇవన్నీ తీయాలంటే ఎలా తీస్తారండి? ఇప్పటికిప్పుడు మొత్తం డిమాలిష్ చేస్తే ఎవరికి ఏమొస్తుంది? అట్లీస్ట్ ఒక వన్ మంత్ టైం పీరియడ్ అయినా ఇచ్చి ఉంటే వాళ్ళు ఇవన్నీ తీసుకుపోయేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ తీసినా సరే వాళ్ళ కోటి రూపాయలు అయితే రాదు కదా. వాళ్ళకి ఆల్మోస్ట్ వంద మంది బతుకుతున్నారు దీని మీద ఆధారపడి. వంద కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చాయి. అట్లా ఆ పిల్లేమో ప్రెగ్నెంట్. ఈ సిచ్యువేషన్ లో ఆ అబ్బాయి ఆ పిల్లని చూసుకుంటాడా? ఈ పిల్ల ఆ అబ్బాయిని ఓదారుస్తుందా? వాళ్ళ సిచ్యువేషన్ ఆలోచించడానికి మనం అందరం ఇప్పుడు ఉంటాము, ఒక పది నిమిషాల తర్వాత ఎవరి ఇళ్ళకి వాళ్ళకి వెళ్ళిపోతాము. వాళ్ళ సిచ్యువేషన్ నెల వచ్చేసరికి ఇంట్రెస్ట్ ఆగుతాయా అండి? వడ్డీలకు తెచ్చుకున్న వాళ్ళు ఆగుతారా?
నల్ల చెరువు పరిధి కూకట్పల్లి అమీన్పూర్లో వ్యాపారస్తులు కన్నీటి పర్యవంతమవుతున్నారు. తమకు తెలియకపోవడం వల్లే నిర్మాణాలు చేపట్టామని, వ్యాపారాల ఏర్పాటుకు లక్షలు పోసి వ్యాపారం ప్రారంభించామన్నారు. ఇప్పుడు హైడ్రా పేరిట అధికారులు వచ్చి కూల్చివేతలు చేయడం సరికాదని, తమకు సమయం ఇచ్చి ఉంటే తామే ఖాళీ చేసేవారమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు మహిళలు సైతం హైడ్రా అధికారులను కూల్చివేయొద్దంటూ వేడుకుంటున్నా ఫలితం లేకుండా పోయింది. మరోవైపు పదహారు సముదాయాలకు తాము ఎప్పుడు నోటీసులు ఇచ్చామని అధికారులు పేర్కొంటున్నారు. గత ప్రభుత్వంలో పదేళ్లుగా ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారని, ఇప్పుడున్న ఫలంగా కూల్చివేతలు చేపట్టడంపై అసహనం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేదవారి పట్ల దయ చూపాలని వేడుకుంటున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
కూకట్పల్లి నల్ల చెరువు, అమీన్పూర్, కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో ఈ మూడు చోట్ల హైడ్రా కూల్చివేతలు ప్రారంభించింది. ఆ కూల్చివేతలు ఇంకా కొనసాగుతా ఉన్నాయి. ఈ తెల్లవారుజాము నుంచి హైడ్రా అధికారులు పెద్ద ఎత్తున ఇటు కూకట్పల్లి నల్ల చెరువు వద్దకు చేరుకున్నారు. ఆ చెరువు శిఖం బఫర్ లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను ఇప్పటికే గుర్తించినటువంటి అధికారులు అక్కడికి చేరుకుని వాటిని కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ఈ కూల్చివేతలను, నల్ల చెరువులో కూల్చివేతలను అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆ అక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళని ఆ అక్కడికి వైపు వెళ్లకుండా వాళ్ళని అక్కడి నుంచి అయితే పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటు నల్ల చెరువు వద్ద పెద్ద ఎత్తున స్థానికులు ఆ కూల్చివేతలను అయితే అడ్డుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. కొంతమంది బోర్ను కూడా విలపిస్తున్నారు. తాము ఈ మధ్య కాలంలోనే వ్యాపారం చేస్తూ ప్రారంభించాము, ఆ కొత్తగా ఆ షెడ్ వేసి అక్కడ క్యాటరింగ్ సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నాం, యాభై లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టామని చెప్పేసి ఒక మహిళ అక్కడ అధికారుల ముందు విలపిస్తూ చెప్పింది. అయినప్పటికీ అధికారులు అవేవి కూడా పట్టించుకోకుండా తమ పని తాము చేసుకుంటూ పోతూనే ఉన్నారు. గత కొంతకాలంగా నల్ల చెరువు ఎఫ్టిఎల్ కావచ్చు, బఫర్ లో అక్రమ నిర్మాణాలను గుర్తించినటువంటి హైడ్రా అధికారులు ఇప్పటికే అక్కడ వాళ్లకు రెవెన్యూ అధికారులు, స్థానిక రెవెన్యూ అధికారులు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. వాటిలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వేకెట్ చేయాలి అని చెప్పేసి కూడా నోటీసులు ఇచ్చామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కానీ అందులో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం తమకు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు, నిన్ననే ఆ వాళ్ళు మాకు సమాచారం ఇచ్చారు అని చెప్పేసి చెప్తున్నారు. ముందస్తుగా ఎటువంటి నోటీసులు ఇవ్వకపోవడం కారణంగానే తాము తమ సామాన్లు బయటికి తీసుకోలేకపోయామని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక కొంతమంది అసలు ఆ, నల్ల చెరువు విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు లేవు, అది ఇరవై పదిహేడు నుంచి ఇరవై ఎకరాల వరకు ఉండొచ్చు, కానీ రికార్డులలో ఇరవై ఏడు అని చెప్పేసి కొంతమంది ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఆ ఇక మొత్తం కూడా పూర్తిగా పరిశీలించిన తర్వాతే హైడ్రా అధికారులు ఇక్కడ రంగంలోకి దిగి ఈ కూల్చివేతలు చేశారని చెప్పుకోవచ్చు. ఇక అమీన్పూర్ కు వస్తే మాత్రం అమీన్పూర్ లో రెండు చోట్ల ఈ కూల్చివేతలు కొనసాగుతా ఉన్నాయి. కిష్టారెడ్డిపేట, అదేవిధంగా పటేల్గూడలో ఈ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. గతంలో అమీన్పూర్ మాజీ ఉప సర్పంచ్ గా పనిచేసినటువంటి చంద్రశేఖర్ సర్వే నెంబర్ పన్నెండులో ఆ పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపట్టారు. దానికి సంబంధించి ఆయన కోర్టుకు కూడా వెళ్లారు. కోర్టు తనకు కోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. కానీ అధికారులు మాత్రం అది పూర్తిగా ప్రభుత్వ స్థలం అని నిర్ధారించుకున్నాకే హైడ్రాకి సమాచారం ఇచ్చారు. ఆ మేరకు హైడ్రా అధికారులు ఈ రోజు తెల్లవారుజాము నుంచి అక్కడికి చేరుకుని కూల్చివేతలు అయితే మొదలు పెడుతున్నారు. దాదాపుగా ఇరవైకి పైగా జిల్లాలకు ఇటు అమీన్పూర్ కావచ్చు, పటేల్గూడలో నోటీసులు ఇచ్చారు. ఆ మేరకు వాటిని అన్నింటినీ కూడా ఈ రోజు కూల్చివేసే అవకాశం ఉంది. మరోవైపు కిష్టారెడ్డిపేటలో కూడా అటువంటి అటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా మెయిన్ రోడ్ లో ఐదు అంతస్తుల నిర్మాణం చేసినటువంటి బిల్డింగ్ ఉంది. దాన్ని కూడా కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇప్పటికే వాళ్ళకు నోటీసులు కూడా ఇచ్చామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అది పూర్తిగా ప్రభుత్వ స్థలము అయినప్పటికీ దాన్ని కబ్జా చేసి కొంతమంది తప్పుడు పత్రాలు సృష్టించి అక్కడ నిర్మాణాలు చేపట్టారని చెప్పేసి అధికారుల వాదనగా ఉంది. ఆ ఆయన అక్కడ ఉన్నటువంటి ఆ బిల్డింగ్ నిర్మాణం చేసినటువంటి వాళ్ళు వచ్చి అధికారులకు చెప్పినప్పటికీ వాళ్ళు అవేవి కూడా వినిపించుకో వినిపించుకోవట్లేదు. ఆ బిల్డింగ్ మాత్రం పూర్తి స్థాయిలో కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా ఆ ఇటు ఇరవైకి పైగా విల్లాలు ఇక్కడ కూల్స్తారని చెప్పేసి తెలుస్తుంది. మరో మూడు అపార్ట్మెంట్లకు కూడా నోటీసులు ఇచ్చారా, వాటిని కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో నిలమట్టం చేసే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో పోలీస్ బందోబస్తు మధ్య ఈ నిర్మాణాలు అయితే కూల్చివేస్తున్నారు. పెద్ద ఎత్తున ఆ ఇటు పోలీసులు కావచ్చు, హైడ్రా అధికారులు తెల్లవారుజామున చేరుకున్నారు. ఈ పటేల్గూడలో ఆ ఇప్పటికే కొంతమంది అందులో రెంట్ రెంట్కున్నట్టుగా కూడా తెలుస్తుంది. వాటిని అందరి వాళ్ళందరినీ కూడా ఆ ఐదు గంటల లోపే ఆ డీసీఎంలు తీసుకొచ్చేసి అందులో ఎక్కించి పంపించేశారని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఇక ఆ నిర్మా అందులో ఉన్న వాళ్ళని తాత్కాలికంగా ఉన్న వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపేసి ఆ పటేల్గూడలో నిర్మాణాలు అయితే కూల్చివేశారు. ప్రస్తుతం పటేల్గూడలో ఇంకా కొన్ని నిర్మాణాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటి వరకు మూడు బిల్డింగ్లు అయితే కూల్చివేశారు. ఇక అమీన్పూర్ లో కిష్టారెడ్డిపేటలో ఇంకా కూల్చివేతలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇటు ఆ ఇక్కడ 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 కూడా ఆ అధికారులతో ఇటు అమీన్పూర్ మాజీ ఉప సర్పంచ్ కావచ్చు, అదేవిధంగా కిష్టారెడ్డిపేటలో కూడా కొంతమంది వచ్చేసి అధికారులతో వాగ్వాదానికి దిగుతున్నారు. పోలీసులతో తాము ఈ స్థలాన్ని కొనుగోలు చేశాం, కొనుగోలు చేసి నిర్మాణం చేశామని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇవేవి కూడా ఇటు పట్టించుకోవట్లేదు. పోలీసులు కూడా అధికారులు అటువైపు వెళ్ళనీయకుండా వాళ్ళని ఎక్కడికక్కడ అడ్డుకున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద అయితే ఈ హైడ్రా అటు చట్టబద్ధత కల్పించిన తర్వాత రెండు రోజుల క్రితం కేబినెట్ లో హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత మొదటి ఆపరేషన్ ఇదే అని చెప్పేసి చెప్పుకోవాలి. మొత్తం కూడా మూడు చోట్ల ఈ రోజు హైడ్రా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం వరకు ఈ కూల్చివేతలు కొనసాగే అవకాశం ఉంది. నల్ల చెరువులో దాదాపుగా ఈ హైడ్రా కూల్చివేతలు పూర్తి కావచ్చాయి. పదహారు పైగా అక్కడ ఉన్నటువంటి షెడ్లను కూల్చివేశారు. ఇంకా కొన్ని నిర్మాణాలు కూడా కూల్చివే కూల్చివేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి కాసేపట్లోనే నల్ల చెరువులో ఆపరేషన్ పూర్తయ్యే అవకాశం ఉంది. ఇటు పటేల్ కూడా కిష్టారెడ్డిపేటలో మాత్రం ఇంకా ఆ నిర్మాణాలు పూర్తి స్థాయిలో వాళ్ళు నేలమట్టం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Varalakshmi.
Right Sunil, thank you.